సిపిఎం జీవో థర్టీ ప్రకారం అర్హులైన వారందరికీ పట్టాలు మంజూరు చేయాలని సిపిఎం నాయకులు లోకనాథం, జగ్గునాయుడు, రాంబాబు అన్నారు. ఈ మేరకు గాజువాక ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద బాధితులతో కలిసి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వందల తొంభై ఆరు మరియు రెండు వందల ఎనభై ఎనిమిది జీవో ప్రకారం పట్టాలు ఇచ్చిన వారందరికీ రిజిస్ట్రేషన్లు చేయాలని, అలాగే జీవో నెంబర్ ముప్పై ప్రకారం అర్హులైన వారందరికీ పట్టాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. స్వతంత్ర నగర్, కుంచుమాంబ కాలనీ, రామ్నగర్ కాలనీ వాసులకు పట్టాలు మంజూరు చేయమంటుంటే అవి చెరువులని చెప్పి పక్కనే ఉన్న అపార్ట్మెంట్లకు మాత్రం ప్లాన్ అప్రూవల్ చేస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టాలు మంజూరు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామన్నారు. కార్యక్రమంలో డి రమణ, ఏ లోకేష్, బంగారనాయుడు, లక్ష్మి, సంతోషం, కిరీటం మరియు ప్రజలు పాల్గొన్నారు.
గాజువాక నియోజకవర్గంలో ఇల్లు లేని పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు కేటాయించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికైతే పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలని రిజిస్ట్రేషన్ చేయమని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ రెండు అంశాల మీద ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో సర్వే నిర్వహిస్తే వేలాది మందికి ఇల్లు, ఇళ్ల స్థలాలు లేని స్థితి ఈరోజు ఉంది. ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు చెప్తుంది, కూటమి ప్రభుత్వం చెప్తుంది అంటే పేదలు లేకుండా మేము చూస్తాం, ఇల్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్తా ఉన్నారు. దాదాపు తొమ్మిది నెలలైనా ఈ రోజు కూడా సమస్య పరిష్కారం కాకుండా రోజు రోజుకి జటిలం చేస్తా ఉన్నారు. అనేక కాలనీలో చెప్తుంది అంటే వీళ్ళకి పట్టాలు ఇవ్వాలనుకుంటే చెరువులు అని చెప్తా ఉన్నారు, కాలువలు అని చెప్తున్నారు. కానీ అపార్ట్మెంట్లకు సంబంధించి ఏదైతే ఉడా ఉందో లేదనుకుంటే ఇక్కడ జీవీఎంసీ ఉందో ఎప్పుడూ చేసేస్తా ఉన్నారు. మరి వాళ్ళకి లేని న్యాయం పేదలు ఆక్రమించుకొని స్థలాలు ఉన్న దాని మీద ఎందుకు పట్టాలు ఇవ్వట్లేదు అనేది మేము అడగదలుచుకున్నాం. అదే కాకుండా అనేక సమస్యలు విలయతాండవం చేస్తా ఉన్నాయి. ఒకవైపున వీళ్ళు సూపర్ సిక్స్ అని పేరుతో గ్యాస్ ఇచ్చారు. ఈరోజు గ్యాస్ కు సంబంధించిన దానిలో కూడా దాదాపు యాభై రూపాయలు అదనంగా పెంచుతున్నట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పింది. మరి ఉచిత దీనికి సంబంధించిన దాంట్లో ఏంటి దీనికి అర్థం? ఒకవైపున గ్యాస్ సబ్సిడీ ఇస్తామని చెప్తున్నారు. చాలా మంది రేషన్ కార్డులు ఉండే వాళ్ళు తెల్ల రేషన్ కార్డులు కూడా ఆ సబ్సిడీ పడట్లేదు అనేది గగ్గోలు పెడతా ఉన్నారు. పీ ఫోర్ దాని మీద బ్రహ్మాండంగా చేశారు. గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన దానిలో కానీ, పెన్షన్లకు సంబంధించిన విషయంలో కానీ, లేదు ఇతర సమస్యలకు సంబంధించిన దానిలో పరిష్కారం చేయట్లేదు. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఎవరైతే ఇల్లు ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళందరికీ ఇవ్వాలి. రెండోది, స్థలాలు ఉండి గతంలో పట్టాలు ఏవైతే రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. తొమ్మిది నెలలు మీకు అవకాశం ఇచ్చాం, దీన్ని పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం.
ప్రజా చైతన్య యాత్ర నిర్వహించింది. ఇందులో ప్రజలు ప్రత్యేకంగా చెప్పే సమస్యలు, మా పట్టాలు రిజిస్ట్రేషన్ కాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం, మా ఆస్తిని మా వారసులకు ఇవ్వలేకపోతున్నాం అనే దౌర్జన్యాలే జరుగుతున్నాయి, ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి వాటిని రిజిస్ట్రేషన్ చేయించాలి. రెండోది, మేము ప్రభుత్వ భూముల్లో దశాబ్దాల తరబడి నివాసం ఉంటున్నాం, మా పట్టాలు ఇవ్వడం లేదు. పట్టాలు ఇవ్వలేకపోవడం ఇవ్వకపోవడం వల్ల మేము ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలు కానీ ఇతర స్కీమ్స్ కానీ పొందలేకపోతున్నాం, అనేక ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మా పట్టాలు ఇవ్వాలని చెప్పి ప్రధాన సమస్యలుగా మా ముందు తీసుకొచ్చారు. ఈ క్రమంలోనే గాజువాక నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి ఇల్లు లేని పట్టాలు లేనటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జీవో నెంబర్ థర్టీ ప్రకారం పట్టాలు ఇవ్వాలని కోరుతున్నాం. గతంలో ప్రభుత్వం రెండు తొంభై ఆరు మూడు ఎనభై జీవో ప్రకారం పట్టాలు ఇచ్చింది. అప్పుడు ఎందుకు అభ్యర్థన చెప్పి చేశారంటే ఇది చెరువుల్లో ఉన్నాయని చెప్పని, అలాగే కాలువల్లో ఉన్నాయని చెప్పి, గడ్డల్లో ఉన్నాయని చెప్పని చాలా కాలనీలకు పట్టాలు ఇవ్వలేదు. కానీ మరోపక్క ఈ ఎంఆర్ ఆఫీసు ప్రభుత్వ రికార్డు ప్రకారంగా ఈరోజు చెరువులో ఉంది. పక్కన మున్సిపల్ ఆఫీస్ కానీ, పోర్టు కానీ, ఆరోగ్య కేంద్రం కానీ ఇవన్నీ ప్రభుత్వ రికార్డుల ప్రకారంగా ఇవన్నీ ట్యాంకు చెరువులు చెరువు భూములుగా ఉన్నాయి. మరి ఇవి ఇవి చెరువు భూములుగా ఉండి ఇక్కడ ఆఫీసు నిర్మించేటప్పుడు పక్కనటువంటి కుజ్రాబ్ కాలనీ కానీ, స్వతంత్రనగర్ కానీ, రామచంద్రనగర్ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి రామ్నగర్ కానీ, అప్పటి కాలనీ కానీ, వీటన్నిటికీ పేదలు నివసిస్తుంటే వాళ్ళ పట్టణం ఎందుకు ఆపుతారండి? పట్టాలు ఇవ్వాలి కదా. కాబట్టి వీళ్ళప్పుడు ఈ రోజు ముందు కాదు, దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలు నివాసం ఉంటున్నారు, ప్రభుత్వ పన్నులు కడుతున్నారు, కరెంటు బిల్లులు కడుతున్నారు. కాబట్టి జీవో నెంబర్ థర్టీ ప్రకారంగా ఈ కాలనీలన్నిటి కూడా ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండోది, మూడు యాభై ఎనిమిది రెండు తొంభై ఆరు జీవో ప్రకారం పట్టాలు ఏవైతే ఇచ్చారో ఆ పట్టాలు వెంటనే రిజిస్ట్రేషన్ చేయించండి. రిజిస్ట్రేషన్ చేయడం వల్ల ప్రభుత్వానికి ఆదాయం తప్ప నష్టం లేదు కదా, ప్రభుత్వం ఆదాయం వస్తుంది, ప్రజలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటారు. కాబట్టి ఈ రెండు అంశాల మీద ఒకటి రిజిస్ట్రేషన్ చేయించడం, పట్టాలు ఇవ్వడం మీద ఇక్కడ ఎంఆర్ఆర్ గారికి కార్యక్రమం చేపట్ట చేపడుతూ ఉన్నాం. ప్రభుత్వం అంటే జోక్యం చేసుకుని స్పందించకపోతే ఖచ్చితంగా రాబోయే కాలం ఉద్యోగం తీవ్రతరం చేస్తామని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
కాలంలో అధికారం రాకముందు పల్లా శ్రీను గారు కాలనీలో మీటింగ్, కుంచమ్మ కాలనీలో మీటింగ్ చేశాడు, స్వతంత్రనగర్లో మీటింగ్ చేశాడు, రామనగర్లో మీటింగ్ చేశాడు, అప్పకాలంలో మీటింగ్ చేశారు. నేను అధికారం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ పట్టాలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది వచ్చి ఏమి ఇచ్చాడు హామీ? ఒక హామీ కూడా అమలు చేయట్లేదు. ఆల్రెడీ థర్టీ జీవో ప్రకారంగా సీక్రెట్ గా ఒక జీవో రిలీజ్ చేశారు. ఆ జీవో ఎంఆర్ఆర్ కానీ అలాగే ఎమ్మెల్యే కానీ మొత్తం పబ్లిక్ గా డప్పు వేయాల అంటే అందరికి చెప్పి ప్రభుత్వం ద్వారా ప్రచారం చేసి మీరు అందరూ దరఖాస్తు పెట్టుకోండి, పెట్టుకున్న తర్వాత ఇస్తానని చెప్పాలి. సొంత వాళ్ళకి తెలియదు, కొంచెం వాసు తెలియదు, అప్పని కోన వాసు తెలియదు. అంటే ఏది జీవో అవకొచ్చినట్టు ఎవరైతే టీడీపీ కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే బోకర్లు ఉన్నారో వాళ్ళు ఇంటర్నల్ గా పెట్టుకుని ఈరోజు పట్టాలు అనిపిస్తున్నారు, పట్టాలు పెట్టుకుంటున్నారు. అంటే ఈ కుట్రను బయట పెట్టాలన్న ఆలోచనతోటే ఎంఆర్ ఆఫీస్ ధర్నా చేస్తున్నాం. ఇప్పటికైనా ఎంఆర్ఆర్ స్పందించి ప్రభుత్వ ఒక ఒక మినిస్ట్రేట్ గా ఈ సమస్య పరిష్కరించాలని ఎంఆర్ఆర్కి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రెండు వందల తొంభై ఆరు జీవో ప్రకారంగా గాజువాకలో కొండవారి ప్రాంతంలో అందరికీ పట్టాలు ఇచ్చారు. ఆ రోజు పట్టాలు ఇచ్చే ముందు ఏం చెప్పారండి? ఈ పట్టా వచ్చిన వెంటనే రెండు సంవత్సరాల్లో మీకు రిజిస్ట్రేషన్ చేస్తాను, మీరు అమ్ముకోవచ్చు, మీ పిల్లలకి గిఫ్ట్ తీసి చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. రెండు సంవత్సరాలు కాదు కదా, ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయింది. ఏమైందని మేము సిపిఎం పార్టీకి అడుగుతున్నాం. అందువల్ల ఈ సమస్య అన్నిటి మీద ప్రభుత్వం స్పందించకపోతే ఏదైతే మా నాయకులు లోకనా చెప్పారో ఇక్కడ వంట వార్పు చేసి ఈ సమస్య పరిష్కారం వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని.